Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. విహారీ లక్ష్మి ఆఫీస్కి బయలుదేరబోతూ ఉండగా ఇంతలో ప్రకాష్ వస్తారు. ఆగు విహారీ అనగానే అందరూ షాక్ అవుతారు. సహస్ర మాత్రం లోపలే నవ్వుకుంటూ ఉంటుంది. అంబిక మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. లక్ష్మీ విహారీ ప్రకాష్ వైపు చూస్తూ, ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటారు విహారీ. అయ్యో విహారీ, నా ప్రాణం కంటే ఎక్కువైనా నా భార్య ఈ ఇంట్లో ఉంది అనగానే లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఎవరిని భార్య అని అంటుంది పద్మాక్షి. ఎవరంటే అని చెప్పి లక్ష్మి చేతిని పట్టుకుంటారు. లక్ష్మి గట్టిగా చేతిని విడిపించుకుంటూ ఉంటే, ప్లీజ్ లక్ష్మి నన్ను క్షమించు, నీ మెడలో మూడు ముళ్ళు వేసి నేను ఎక్కడికో వెళ్ళిపోయాను, కానీ నీ విలువ తెలిసింది, అందుకే వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అని అంటారు ప్రకాష్. విహారికి కోపం వచ్చి కాలర్ పట్టుకుంటారు. విహారీ ఆగు, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా, లక్ష్మికి నేను మూడు ముళ్ళు వేసి భార్యని చేసుకున్నాను, నువ్వేంటి అన్నీ తెలుసు కూడా ఇలా నన్ను కాలర్ పట్టుకుంటున్నావు? నేను వెళ్ళిపోవడం తప్పే, నన్ను కొట్టు, కానీ నా భార్య కోసం నేను వచ్చేశాను అని అంటారు ప్రకాష్. యమునమ్మ వసుధకి షాక్ అయిపోతారు. ఇద్దరూ షాక్ అయిపోయి వీడేంటి ఇలా అబద్ధం చెప్తున్నాడు అనుకుంటుంది యమునమ్మ. ఇక పద్మాక్షి అంటుంది, ఏ నిజంగా తన భార్య, తను నీ భార్య అయితే నీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని అంటుంది పద్మాక్షి. ఉందమ్మా, ఇదిగోండమ్మా ఫోటో అని చెప్పి జోబులో ఉన్న లక్ష్మీది తనది మాఫింగ్ ఫోటో ఇక చూపిస్తారు. ఇటువైపు ప్రకాష్, ఓ అంటే లక్ష్మి నీ భర్త ఇతనేనా, నీ దగ్గరికి వచ్చేశాడు కదా, ఇంకెందుకు ఎప్పుడు ఆ మాడి ముఖం వేసుకుంటావు? అమ్మయ్య, ఈ ఇంట్లో ఉన్న సమస్య తీరిపోయింది, లక్ష్మి భర్త వచ్చేశాడు, విహారీ ఇక తన భర్తతో తన్ని పంపించేయచ్చు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య వాడు చెప్తున్నది నిజమో అబద్ధమో అన్నది తెలుసుకోరా అనగానే యమునమ్మంటుంది, నిజమైతేనే చెప్తారు విహారీ, లక్ష్మి ఎప్పటి నుండో తన భర్త తన్ని తాలిబొట్టు కట్టి వదిలేశాడని చెప్పింది, ఇప్పుడు వచ్చాడు, వాళ్ళిద్దరినీ పంపించేయండి అనగానే యమునమ్మ అని అంటుంది. అవును లక్ష్మి అవును, ఈ ఇంట్లో కొన్నిసార్లు నీ వల్ల ఇబ్బందులు తలపడ్డాయి, కానీ నీ భర్త వచ్చేదాకా ఇక్కడ అందరూ వెయిట్ చేశారు, అందుకే నీ భర్తతో వెళ్ళొచ్చు అనగానే ఇటువైపు అంబిక అవును అని అంటుంది. ఇక సహస్ర, వద్దు వద్దత్తయ్య, తన భర్త తన దగ్గరికి వచ్చాడు, కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటే సరిపోతుంది, భార్యాభర్తల బంధం అంటే తన భర్తకి తెలియాలి ఏ లక్ష్మి అనగానే సహస్రమ్మ ఇతను నా భర్త కాదు, ఆ ఫోటో అనగానే ఏంటి ఈ ఫోటోలో ఉన్నది నేను కాదా నువ్వు కాదా, కావాలంటే మీ అమ్మా నాన్నకి ఫోన్ చేద్దామా అని అంటారు. ఇక విహారీ లక్ష్మి పాపం అలాగే చూస్తూ ఉండిపోతారు. సహస్ర మాత్రం సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక యమునమ్మ పద్మాక్షి దగ్గరికి వచ్చి, చూడు పద్మాక్షి, ఇప్పుడు చెప్తున్నాను, నా కొడుకు నా కోడలు ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలి, దానికోసం వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాట్లు చెయ్యాలి అనగానే, అయ్యో యమునా వదిన, దాని గురించే ఆలోచిస్తున్నాను, ఎప్పుడు ప్రాజెక్టులు ఆఫీసులు అని చెప్పి ఇక విహారీ తిరుగుతూనే ఉన్నాడు. సహస్రని పట్టించుకోవటం లేదు. ఆ లక్ష్మి వెనకాలే తిరుగుతూ తనేదో మన కంపెనీకి సహాయం చేస్తుందని తన్ని భుజాల మీద కూర్చోబెట్టుకుంటున్నాడు. ఇప్పుడు తన భర్త వచ్చాడు కాబట్టి ఇటు సహస్రకి విహారికి కార్యం జరిపిద్దాంలే అని అంటుంది యమునమ్మ. ఈరోజు చాలా మంచి రోజంట పద్మాక్షి అని అంటుంది యమునమ్మ. అలా అయితే ఈరోజే నేనే వెళ్ళి అందరికీ చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక సహస్ర, మమ్మీ నా ఫస్ట్ నైట్ ఏర్పాట్లు పూర్తి చేస్తారు, మరి లక్ష్మి మొదటి రాత్రి ఏర్పాట్లు కూడా చెయ్యమ్మా, ఎందుకంటే ఎంతైనా తను ఇంట్లోనే ఉంటుంది కదా అనగానే, అవునవును తన భర్త వచ్చేశాడు కదా, ఇక తనపై నాకు కోపం లేదు, నువ్వేలాగో లక్ష్మి కూడా అలాగే అనగానే, అమ్మా నాకు తనకి వంతు వేస్తావేంటి అనగానే, అయ్యో కాదే, ఇప్పుడు మీ ఇద్దరికి కొత్తగా పెళ్ళయింది కదా, తన భర్త వచ్చాడు కాబట్టి తనకి నీకు కలిసి మొదటి రాత్రి ఏర్పాట్లు చేస్తాను సరేనా అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి తన గదిలోకి వెళ్ళి బాధపడుతూ, విహారీ గారు ఇలాంటి కష్టం ఏ ఆడపిల్లకి రాకూడదు, ఈ ఇంట్లో నేను ఉండడమే సమస్యగా మారిపోయింది, ఎవరు కావాలనే ఆ ప్రకాష్ని ఇంటికి తీసుకొచ్చి నా భర్తగా చేశారు, ఎవరై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ప్రకాష్ వస్తాడు. ఏంటి లక్ష్మి, నీ భర్తనని ఇంట్లో చేరాను, ఈరోజు మొదటి రాత్రి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు, అంటే తాలిబొట్టు కట్టకపోయినా మొదటి రాత్రి చేసుకుంటున్నాను, నాకు హ్యాపీగా ఉంది అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది లక్ష్మి. ఇక వసుధ విహారీ దగ్గరికి వచ్చి, ఈరోజు నీ మొదటి రాత్రి అక్క జరిపిస్తున్నారు, అలాగే లక్ష్మి అలాగే ఆ ప్రకాష్ ఎవడో కొత్తవాడితో కూడా తన మొదటి రాత్రి జరిపిస్తున్నాడు. విహారీ, ఇప్పటికీ నువ్వు ఇలాగే మౌనంగా ఉంటే లక్ష్మి జీవితం నాశనమవుతుంది, తనకి అన్యాయం చేసిన వాడవుతావు, ఈ ఇంటికి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఆపవాదు రాబోతుంది అని చెప్పి అంటుంది వసుధ. లేదు లేదత్తయ్యా, లక్ష్మి నా భార్య, లక్ష్మికి వాడికి ఎటువంటి సంబంధం లేకపోయినా కావాలనే ఎవరో చేశారు, వాళ్ళెవరో ఖచ్చితంగా పట్టుకుంటాను అని అంటారు ఇక విహారీ. ఇక నైట్ అవుతుంది. ఇటు లక్ష్మికి ప్రకాష్కి, అటువైపు సహస్రకి విహారికి, పద్మాక్షి యమునమ్మ అందరూ కలిసి కార్యానికి సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మిని రెడీ చెయ్యాలనుకొని కావాలనే అంబికా సహస్ర వస్తూ ఉండగా లక్ష్మి రూమ్లో ఉండకపోవడంతో, ఓ ఇదేంటి ఎక్కడికి వెళ్ళింది అని అంటుంది అంబిక. దాని మొగుడు వాడు కాదు, విహారీ బావే తన భర్త, కానీ ఫస్ట్ నైట్ అంటే అదిరిపోయి ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. అదే కదా నాకు కావాల్సింది. ఒకవేళ బావ నా భర్త అని ఈ జన్మలోకి అది చెప్పలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సహస్ర. ఇంతలో చారుకేశ విహారీ దగ్గరికి వస్తారు. విహారీ, నీకొక నిజం తెలుసా? ఈరోజు చాలా అంటే చాలా బాధాకరమైన రోజు అవబోతుంది. ఈ ఇంట్లో ఎంత పెద్ద ఘోరం జరుగుతుందో నీకు తెలుసు. కానీ నేనొకటి చెప్పనా? ఎప్పటి నుండో ఆ 100 కోట్ల స్కాము ఎవరు చేశారు, అలాగే లక్ష్మీ వేలి ముద్రల్ని ఎవరు దొంగిలించారని మనందరం అనుకుంటున్నాం కదా. దాని వెనకాల ఉన్నది ఎవరో కాదు, మన సహస్రే అని అంటారు చారుకేశ. మావయ్య అనగానే, అవును విహారీ, నేను అన్ని ఎంక్వైరీలు చేశాకే కావాలనే సహస్ర లక్ష్మిని టార్గెట్ చేసింది. అలాగే తనను ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నందుకు అతనికి లక్ష్మి వేలి ముద్రలు ఇచ్చింది. వాడు 100 కోట్లు హ్యాక్ చేయడానికి ఉపయోగపడింది. తరువాత అది డిలీట్ చేసినట్టు కూడా నాకు తెలుసు. నేను ఆ ల్యాబ్కి వెళ్ళి అన్ని వివరాలు కనుక్కున్నాను. సహస్ర ఫోటో చూపిస్తే తనే మా దగ్గరికి వచ్చి వేలి ముద్రలు ఇచ్చిందని చెప్పారు అనగానే ఇక విహారీ ఒక్కసారిగా షాక్ అవుతారు. చూసావా చూసావా అల్లుడు, నీ వెనకాల లక్ష్మి వెనకాల ఇంట్లో వాళ్ళే కుట్ర పడుతున్నారు. ఈరోజు లక్ష్మికి అన్యాయం జరుగుతుంది, అందుకే లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోయింది అనగానే, లక్ష్మి ఈరోజు నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోతే నేను శాశ్వతంగా చనిపోయినట్టే, నీ కోసం వస్తున్నాను అని చెప్పి లక్ష్మి కోసం బయలుదేరతాడు. ఇక ప్రకాష్ లక్ష్మిని తీసుకుని, ఏంటే ఇంట్లో తప్పించుకుంటే నీ వెనకాల రాననుకున్నావా, రా ఎక్కడైనా హోటల్కి తీసుకువెళ్ళి నిన్ను అనగానే ఇక విహారీ తన దగ్గరికి వచ్చి ఇక చెంపలు వాయి కొడతా ఉంటాడు. ఏంటి మీ ఇద్దరూ ఆ ఇంటికి అన్యాయం చేశారు, నేను న్యాయం చేస్తాను అనగానే, నువ్వేంట్రా న్యాయం చేసేది, లక్ష్మి నా భార్య, సహస్ర నా భార్య కాదు, ఈరోజే అందరి ముందు నా భార్యని చెప్తాను అనగానే ఇంతలో సహస్ర వచ్చి, బావా ఏంటి ఆ లక్ష్మి భర్త వాడు కదా, నువ్వంటున్నావేంటి అనగానే, సహస్ర ఇంకా నటించద్దు, నువ్వు నా భార్యవి కాదని నీకే చెప్పాలనుకుంటున్నాను. లక్ష్మి నా భార్య, 3 ముళ్ళు వేసిన భార్య, నువ్వు 2 ముళ్ళు వేసిన రెండో భార్యవి, అంటే నువ్వు భార్యవే కాదు. పైగా లక్ష్మి వేలిముద్రలు దొంగతనం చేసి ఇప్పుడు మాత్రం నువ్వు ఏమీ ఎరగనట్టు ఇలా మాట్లాడుతున్నావు. నీ గురించి ఖచ్చితంగా పద్మాక్షి అత్తయ్య దగ్గర అన్ని నిజాలు చెప్తాను రా అనగానే, బావా చెప్పొద్దు ప్లీజ్ అని అంటుంది. ఏంటి చెప్పొద్దు, అమాయకురాలైన లక్ష్మి మీ గురించి తెలిసినా నాకు చెప్పకుండా ఇంటి పరువు కోసం తను ప్రాకులాడుతూ ఉంటే తనని ఈ పనికి మాలిన వాడితో అంటగడతారా? వీడికి ఖచ్చితంగా జన్మంతా జైల్లో ఉండే పరిస్థితి తీసుకొస్తాను అని చెప్పి సంధ్యకి ఫోన్ చేస్తారు విహారీ, వద్దు వద్దు విహారీ, నేను తప్పు చేశాను. నిజంగా నన్ను బెయిల్పై తీసుకొచ్చింది ఈ సహస్రే. లక్ష్మికి భర్తగా వచ్చి తన్ని ఇబ్బంది పెట్టి నిన్ను తనని దూరం చేయమని నా కాళ్ళ వేళ్ళ పడింది అనగానే ఇక విహారీ అంటారు, అయిపోయింది సహస్ర, నీ గురించి నేను చాలా ఆలోచించాను. మన కుటుంబాలు బాగు కోసం నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఇంత ఘోరంగా నువ్వు ఆలోచిస్తావని అనుకోలేదు. ఈరోజే నీ నిజస్వరూపం అక్క ముందు ఉంచుతాను అని చెప్పి ఇక సహస్రని చెయ్యి పట్టుకొని ఇటు లక్ష్మిని ప్రేమగా చూస్తూ ఇంటికి తీసుకువెళ్తాడు విహారీ. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.